Praise the Lord. ఆత్మస్వరూపి అదృశ్య దేవుడైన త్రియేక దేవుని నామములో మీ అందరికీ ఆత్మాభిషేకం, ఆత్మాభివృద్ధి, ఆత్మానందము మెండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వాక్య భాగము. ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. అనుదినము ఆత్మలో ఆనందిస్తూ, ఆత్మచేత నడిపించబడుచు, ఆత్మ ఆలోచనకి లోబడుచు, ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందుచు, ఆత్మీయ ప్రయాణము చేయుచున్న ఆత్మ సంబంధులారా, ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి పరిశుద్ధ పరచుకొని విశ్వాసముతో విధేయతతో నిలిచి ఉండిన ఎడల ఆయన తన ఆత్మను మనకు అనుగ్రహించును. సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను అని వాగ్దానము చేసినవాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును అని సెలవిచ్చిన దేవుడు. అవును నా దేవుని ప్రియులారా, ఆత్మ మనతో మనలో అంతము వరకు నిలిచి ఉండును. ఆయన తన ప్రజల మీద పెక్కు ప్రేమ గలవాడై ఉన్నాడు. నాయనా, తండ్రి అని మొర్రపెట్టే తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి మనమిక దాసులము కాక కుమారులుగాను, కుమారుడవైతే వారసుడుగాను మారెదము. నిజమే, ఆత్మ మన హృదయములో నివాసము చేయుట ద్వారా, మన హృదయం ఆయనకు ఆలయముగా మారుట ద్వారా మనమందరము వారసులముగా మారితిమి. ఒకప్పుడు పాపమునకు, లోకమునకు, లోక పద్ధతులకు, ఆచారాలకు, మనుషులకు, అనేకమైన వాటికి దాసులముగా నిలిచి ఉన్నాము. ఇప్పుడైతే మనము ఆత్మ ద్వారా వారసులమైతిమి. అవును ప్రియులారా, దేవుని రాజ్యమునకు వారసులమై ఉన్నాము. పరలోక ఆత్మీయ శారీరక భూ సంబంధమైన ఆశీర్వాదములకు వారసులుగా మారి ఉన్నాము. నిత్య జీవమునకు, నిత్యములో ఆయనతో నిలిచి ఉండుటకు వారసులమై ఉన్నాము. ఆయన మనకు అనుగ్రహించిన పరిశుద్ధమైన, అమూల్యమైన, శుభకరమైన వాగ్దానములకు కూడా వారసులుగా మారుటకు ఆత్మ మన హృదయములలో పంపబడి ఉన్నది. అంతేగాక మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో దేవుని ప్రేమ కుమ్మరింపబడి ఉన్నది. నిజమే నా ప్రియ దైవ జనాంగమా, మన హృదయములలో పంపబడిన ఆత్మ ద్వారా దేవుని ప్రేమ ఎలాంటిదో గ్రహించగలిగెదము. ఆత్మ దేవుని ప్రేమను చూపించడానికి మన హృదయములోనికి పంపబడెను. అందుచేత మనమందరము ఆయన ప్రేమకు పత్రికలుగా కనబడెదము. ఆయన ప్రేమలో ఉన్న ప్రతి స్వభావమును ఆత్మ ప్రాణ శరీరములో ఇమిడిపోయి ఆయన ప్రేమను కనబరచెదము. సహనమును, దయను చూపించెదము. మత్సరపడదు, కోపపడదు, డంబముగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించదు.
అన్నిటినీ కప్పును, నమ్మును, నిరీక్షించును, ఓర్చును. ఈ ప్రేమలో ఉన్న ఈ సుగుణములన్నీ కూడా మన హృదయములలో కుమ్మరింపబడి ఆయన వలె ఆయన ప్రేమను కలిగి జీవించదము. మనలో బలముగా దేవుని ప్రేమ పరిచయినట్లుగా ఆ దేవుని ఆత్మ చేత మనం నింపబడి ఆత్మలో వర్ధిల్లుచు ప్రభు రాకడ కొరకు మనమందరము సిద్ధపడెదము. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అద్వితీయ సత్యనాథుడా, నీ పరిశుద్ధమైన పాదములకి మరొక్క మారు స్తోత్రములు చెల్లించచ్చు ఉన్నాం. నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడు యేసయ్య, మీ రక్తము చేత కడగబడి బాప్తీసం పొంది మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించినప్పుడు నిశ్చయముగా మీ ఆత్మను మీరు కుమ్మరించే దేవుడవై ఉన్నావు. సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను అని వాగ్దానం చేసిన దేవుడా, మీకు వందనాలు. సర్వజనుల మీద మీ ఆత్మను మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. మీ ఆత్మ మా హృదయములోకి పంపబడుట ద్వారా మేము దాసులము కాదని వారసులమని మీరు తెలియపరిచి ఉన్నారు. మీ ఆత్మ మా హృదయంలో పంపుట ద్వారా ప్రభువా, మీ ప్రేమ ఎట్టిదో మేము తెలుసుకోవడానికి ప్రభువా, మీ ప్రేమను కలిగి మీ ప్రేమలో ఉన్న లోతు, పొడవు, ఎత్తు, వెడల్పు తెలుసుకొని గ్రహించి మీ ప్రేమకు పత్రికలు నిలిచి ఉండునట్లుగా మీరు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ ఆత్మ చేత కడ వరకు మమ్మల్ని నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకొని రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబస్తులందరికీ పరిశుద్ధాత్మ హృదయములలో పంపబడి ఆయన వలె మార్చబడి రాకడకు సిద్ధపడుదురుగాక. God bless you.